అందరికీ నమస్కారం. ఈరోజు మనం గన్నేరువరం మండల కేంద్రంలోని ప్రజలందరికీ గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ఇచ్చేటువంటి నీటి వాటర్ దాని దగ్గర మనం ఉన్నాం, వాటర్ ప్లాంట్ దగ్గర. ఇది చాలా రోజులుగా మీకు కనిపిస్తూ ఉన్నది. ఇక్కడ చాలా రోజులుగా తాళం వేసి దీన్ని మంచి చేయకుండా ప్రజలను ఇబ్బంది పడే విధంగా తాగునీటికి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు గన్నేరువరం ప్రజలు. ఈ గన్నేరువరం ప్రజల పక్షాన నేను కోరుతా ఉన్నాను, గౌరవ ఎమ్మెల్యే గారిని కావచ్చు, గౌరవనీయులైనటువంటి అధికారులను, గౌరవనీయులైన కాంగ్రెస్ పార్టీ నాయకులను నేను కోరుతా ఉన్నాను. ఈ ప్రజలు రోజు తాగునీటికి ఇబ్బంది కోసం వాటర్ ప్లాంట్ లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు చాలా రోజులుగా గత సంవత్సరం, సంవత్సరంన్నర నుంచి కూడా ఇది నిరుపయోగంగానే ఉంది. గతము టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇది మంచిగానే నడిచింది. ఇప్పుడు ఈ సంవత్సరంన్నర కాంచెలి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచెలి ఎన్నికలు నిర్వహించక, ఈ సరైన అడ్మినిస్ట్రేషన్ లేక ఇది ఇట్లా పడవబడ్డది. మరి అధికారులకు కూడా నేను కోరుతా ఉన్నాను, ఈ ఘాట్లకు ఆ ఘాట్లకు కానీ బిల్లులు పెట్టుకుంటున్నారు, బిల్లులు వస్తున్నాయా వస్తలేవా సెకండరీ విషయం, కానీ మీరు బిల్లుల పేరిట పెట్టుకుంటారు కానీ కనీసం దీనికి 2.5 లక్షలు 3 లక్షలు అవుతుంది, దీన్ని ఎందుకు చేపిస్తలేరని నేను అధికారులను అడుగుతున్నాను, గౌరవనీయ ఎమ్మెల్యేని అడుగుతున్నాను. ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఈయనగలే పోతారు, ఇటు అటు చూడబోతారు, ఇటు చూడబోతారు. కనీసం ఇది ప్రజలకు ఉపయోగపడే వాటర్ ప్లాంట్, నీళ్ల కోసం ప్రతి ఒక్కరు క్యాన్లు పట్టుకొని ఇబ్బంది పడతా ఉన్నారు. ఇది ఎందుకు చేయాలని మీకు ఆలోచన కలుగుతలేదు? నేను మండలంలో ఉన్న అధికారులను కూడా కోరుతున్నాను, దయచేసి గన్నేరువరం గ్రామ ప్రజలకు పక్క పొంటి ఇంత డ్యామ్ పెట్టుకొని, ఇంత మానేరు వాగు పెట్టుకొని మాకు ఈరోజు తాగునీళ్ళు తాగుదామంటే కూడా తాగలేని పరిస్థితి ఏర్పడ్డది. గతంలో మేము మంచి వాటరు, ప్యూరిఫైడ్ వాటర్ తాగే వాళ్ళం, వాగులకెళ్ళి నీళ్లు. ఇప్పుడు అది కూడా పోయిన ప్రమాదం వచ్చింది. మంచి నీళ్ళు కూడా ఊళ్ళో నల్ల నీళ్ళు కూడా రాని పరిస్థితి ఏర్పడే దుస్థితి. ఏంది ఈ గన్నేరువరం ప్రజల పరిస్థితి? ఏ ఒక్క నాయకుడు కూడా వీటి గురించి పట్టించుకోడు. ఊరి మీద పదవులు కావాలి, ఊరి మీద పదవులు వస్తేనే మేము మాట్లాడతామనే లీడర్లు దయచేసి ఇది మాట్లాడాలి, ఇది స్పందించాలి. గౌరవ ఎమ్మెల్యే గారిని నేను రెండు చేతులు జోడించి గన్నేరువరం ప్రజల పక్షాన వేడుకుంటున్నాను. ఈ యొక్క వాటర్ ప్లాంట్ను మీ సొంత నిధులతోనే ఇస్తారా, మీ ఏదైనా ఫండ్తోనే పెడతారా? దీన్ని నిర్మించండి, దీన్ని పునర్ప్రారంభించండి. లేని పక్షంలో ఊరందరిలో యువకులందరినీ జమ చేసి మరి మేమే మనిషికి వేసుకొని ఈ వాటర్ ప్లాంట్ తయారు చేసుకోవడమా? ఎందుకు ఇంత వివక్ష చూపుతున్నారు గన్నేరువరం మీద? తాగునీళ్ళకు కూడా ఇబ్బంది పరిస్థితి పడ్డాక ఎందుకు ఈ ప్రభుత్వాలు?